Simple and tasty lunch box recipe. Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే మనం లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. తొందరగా ఈజీగా టేస్టీగా కొంచెం డిఫరెంట్గా పిల్లలకు అప్పుడప్పుడు పెట్టాలంటే ఇలా క్యారెట్ రైస్ అయితే లంచ్ బాక్స్లో పెట్టేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఈజీగా తినేసేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి పక్కా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మనం క్యారెట్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చూసే ముందు వీడియో నచ్చితే పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఏమేమి కావాలో చూద్దామండి. ఇక్కడ ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 10-15 జీడిపప్పులు తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కలమాకు, క్యారెట్ అండి. క్యారెట్ అయితే ఇలా మనం తురుముకోవాలి మంచిగా. ఒక 2 క్యారెట్లు అయితే నేను తీసుకున్నా. ఇలా తురుముకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా తురుముకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. కట్ చేసి కూడా చేసుకోవచ్చు, అలా అయినా చేయవచ్చు, ఇలా తురుముకొని చేస్తే కూడా చాలా బాగుంటుంది. పక్క ఈసారి అయితే ఇలా ట్రై చేయండి మీరు కూడా. నెక్స్ట్ ఏందో చూద్దాం. ఇక్కడైతే ఫస్ట్ మనం ఇలా రైస్ అయితే ఉడకబెట్టేసుకోవాలండి. నేనైతే ఇద్దరికి సరిపడా రైస్ అయితే తీసుకున్నా, ఒక 1 గ్లాస్ అలా తీసుకున్నా, ఇద్దరికి సరిపోతుంది. అలా మీకైతే అందాజ అయితే చెప్తున్నా. ఇలా రైస్ ఒక ప్లేట్లోకి తీసుకొని పొడి పొడిగా పెట్టుకోవాలి, ఎందుకంటే ముద్ద కాకుండా ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ మనం ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్నాక ఒక అనాస పువ్వు, ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చెక్క వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఇలా అయితే కాజులు వేసుకోవాలి. అదే జీడిపప్పు వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు మనము ఉల్లిపాయ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ వేసేసుకొని మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా సాల్ట్ వేసుకోవాలి, తొందరగా కలర్ మారడానికి. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఒక 2 రెమ్మలు కలమాకు వేసుకొని క్యారెట్ అయితే వేసుకోవాలండి. మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ మంచిగా మగ్గే వరకు మనము మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. తొందరగానే మనము తురుముకున్నాం కాబట్టి తొందరగానే అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా దగ్గరికి అయ్యాక మనము రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా రైస్ అయితే ఉడకబెట్టుకున్న రైస్ వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద రైస్ని క్యారెట్ తురుముని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇందులో మీరు క్యారెట్తో పాటు బఠానీ కూడా వేసుకోవచ్చండి. పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఖాళీ క్యారెట్తోనే చేస్తున్నా. ఇలా మంచి కలుపుకున్నాక సాల్ట్ ఏమైనా కావాలంటే చూసి సాల్ట్ వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మన లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ లంచ్కైనా డిన్నర్కైనా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, పక్కా ట్రై చేయండి. ఓకే అండి, ఇక్కడ ఇలా బాక్స్లో సర్వ్ చేస్తే మనం క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. చూశారు కదండి నేను చేసిన లంచ్ బాక్స్ రెసిపీ. ఆల్రెడీ మనం టమాటా రైస్ అని లంచ్ బాక్స్ రెసిపీ కూడా పెట్టినామండి, చూడకపోతే చూడండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.